ఏం చేస్తున్నారు మేడం?
కూర చేస్తున్నాం బంగాళదుంప.
బంగాళదుంప కర్రీ తయారు చేసుకోవటం కోసం ముందుగా బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పుదీనా వేసి కలుపుకోవాలి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారపొడి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, గరం మసాలా వేసి కలుపుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి దించుకోవాలి.